Hi friends, welcome back to my channel. నేను మీ అల్లరి పిల్ల వెన్షిక. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పిల్లలతో day vlog ఎలా ఉంటుందో chusayandi friends. Simple video, short and సింపుల్గా తీసాను ఫ్రెండ్స్. ఇంకోండి మార్నింగ్ లంకాని ఇదంతా క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసుకున్నాను. ఈవినింగ్ తుడిసినా కూడా మార్నింగ్కి గాలి అవుతుంది, ఈవినింగ్ టైం ఈవినింగ్ అయ్యేసరికి గాలి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఆ గాలి టయానికి మళ్ళీ చెత్త అంతా ఇంట్లోకి వచ్చేస్తున్నట్టుంది. లోపలికి వచ్చేసరికి చూడండి, పిల్లలు నైట్ అంతా ఆడి ఎలా పడితే అలా పడేస్తారు ఫ్రెండ్స్. అసలు ఎంత క్లీన్ చేసినప్పటికీ క్లీన్ చేసి ఇసుకొచ్చేస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. మరమరాలు మా పాపకి సరే తింటదని ఇస్తే మొత్తం పంపేస్తుంది ఫ్రెండ్స్. ఇంకోండి మా బాబుకి సైకిల్ కొన్నాం ఫ్రెండ్స్. సైకిల్ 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 అనేసి ప్రాణం తీసేస్తున్నారు ఫ్రెండ్స్, సైకిలే కావాలి అనేసి అని. అయితే సైకిల్ అయితే కొన్నాము. ఇంకా మా పిల్లలు అయితే ఎవ్వరూ కూడా లెగలేదు, పడుకునే ఉన్నారు అందరూ ప్రజెంట్ అయితే. ఇంకా నేనైతే వాళ్ళు లెగకముందే లెగుస్తాను ఎప్పుడూ కూడా, పని అవ్వాలంటే లెగాలి కదా ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే క్లీన్ బయట అయితే క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసేసుకున్నాను. లోపలికి వచ్చేసరికి ఇంకా క్లీన్ చేయాలి, ఇది కూడా తుడిసి మాప్ పెట్టుకోవాలి, రోజు పెట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. దోశ పిండి అయితే రుబ్బాను ఆ ముందు రోజు, దోశ ప్యాన్ దోశ అది సరే లెగిసాక వెళ్తామనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే లెగిసారు ఫ్రెండ్స్. కాఫీ అయితే ప్రిపేర్ చేశాను, ఆయనకి ఇచ్చాను. ఇంకా నేను కూడా తీసుకో అనేసి అక్కడ కలిపాను. మా బాబుకి అయితే ఎప్పుడూ ఎగ్స్ పెడతాం కాబట్టి ఎగ్స్ చట్నీ కోసం కూడా ప్రిపేర్ చేసి ఉంచాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లెగిసరికి ఇగోండి క్లీనింగ్ అయితే చేశాను, మాపు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుని మాపు అయితే పెట్టాను. మా వాళ్ళు అయితే లెగిసిపోయారు. వాళ్ళు లెగిసే టయానికి ఇంచుమించు అయిపోయింది. ఇంకా లాస్ట్ మినిట్లో అయితే మా హస్బెండ్ పెట్టుకుంటారు. ఇంకా చట్నీ అయితే చేసేసాను. మా పాపకు వచ్చేసరికి రాగి జావా, ఇంకో ఒక్కొక్కరికి ఇంకా దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్, తింటున్నారు వన్ బై వన్. ఇంకా మా పాప మా బాబుకి హాల్లో ఎన్ని గేమ్స్ ఉన్నా సరే ఇంట్లోకి వచ్చేసరికి ఇవే కావాలి ఫ్రెండ్స్. ఫైనల్లీ అయితే నేను ఆ రోజు కర్రీ ప్రిపరేషన్ వచ్చేసరికి లంచ్కి మెంతి రైస్ను వంకాయ మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మెంతాకు తెచ్చారు మా హస్బెండ్, ఆకుకూరలు తెచ్చినప్పుడు మెంతాకు ప్లస్ పాలకూర తీసుకొచ్చారులేండి. పాలకూర వచ్చేసరికి పిల్లలకి యూజ్ చేస్తాను మ్యాక్సిమము. మాకు వచ్చేసరికి మెంతి రైస్ చేశాను ఫ్రెండ్స్. మెంతి పప్పు అంత ఏమీ తినబుద్ధి అవ్వదు కాబట్టి సింపుల్గా మెంతి రైస్ చేసి వంకాయ మిల్క్ మిల్ మేకర్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా వాషింగ్ మిషన్లో కూడా బట్టలు కూడా వేసుకుంటే అవి కూడా ఆరేసుకున్నాము. మాకు బాగా ఎండ వచ్చింది ఫ్రెండ్స్. మార్నింగ్ టైము ట్వెల్వ్ లోపు మనం వేసిన వన్ అవర్ టూ అవర్స్లో ఫుల్గా ఆరిపోతాయి ఫ్రెండ్స్. ఇంకేం ప్రాబ్లం అయితే లేదు, పైకి అయితే వేసుకో వెళ్ళి వేసుకోవాలన్న పని అయితే లేదు. ఇంకా నేను మ్యాక్సిమం కిందే వేస్తాను ఎప్పుడు కూడా, గోడ మీద వేస్తాను ఫ్రెండ్స్. ఇంకా లోపలికి వచ్చేసరికి చూడండి మళ్ళీ ఎలా పడితే అలా పడేస్తారు ఫ్రెండ్స్. నాకు చేసి చేసి ఇసుగు వచ్చేస్తుంది ఇల్లు, అంత అందంగా తయారు చేస్తారు ఫ్రెండ్స్.
చూడండి అసలు ఎంత ఇదిగా తయారు చేస్తారంటే ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా అలాగే చేస్తారు ఫ్రెండ్స్. ఇంకో ఎవరికల్లా అది ఫోన్ చూసుకుంటుంది. కార్తీ వచ్చి వాడను బొమ్మలతో. మా పిల్లలు అయితే ఫ్రెండ్స్ ఫుడ్ అయితే అస్సలు తినట్లేదు ఫ్రెండ్స్. ఫైనల్లీ అయితే అయిపోయినాయి. ఇంకా లంచ్ అయితే తినాలి మేము. వంకాయ మిల్ మేకర్ కర్రీ చేశాను, మళ్ళీ మెంతికూర రైస్ చేశాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది అన్నారు మా హస్బెండ్ మా పిల్లలు. ఇంకా నేనైతే గిన్నెల మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకు అనేసి అంటే పిల్లలతో అవ్వదు కాబట్టి మ్యాక్సిమం మా పాప పడుకున్నప్పుడే పని అంతా అయిపోవాలి నాకు. ఇంకా పడుకుని లెగ్స్ పోయింది కూడా, నేను పడుకుంది అనేసి అనుకున్నాను. ఇంకోండి ఇంకా నైట్కి వచ్చే ఇంకా తిన్న వీడియో అయితే నేను తీ తీయలేదు ఫ్రెండ్స్. ఈవినింగ్ కూడా అలాగే ఇంకేం ఉండదు కాబట్టి ఇంకా నైట్ వచ్చేసరికి నైట్ కూడా ఫుడ్ అంతా కూడా శుభ్రంగా తినేసాము. ఇంకా వచ్చేసరికి మా పాపకు ఉగ్గోటి ప్రిపేర్ చేద్దామనేసి అవైతే వేయించాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ నైట్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటాను ఇప్పుడు కూడా గిన్నెలు అవన్నీ. ఇంకా నిద్రపోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా బాబు అయితే.